ఎవరైనా చూస్తే, నేను ఈ వీడియో తీయడం చూస్తే నన్ను కొట్టడం కూడా జరిగిద్ది, మీదకు వస్తారు కూడాను. సరే, అదంతా పక్కన పెడితే ఏదో రిస్క్ చేసి స్ట్రింగ్ ఆపరేషన్లా చేస్తున్నాను నేను. ఎవరో చూడలేదు ఉందంటాను. నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ మీకు ఒక చక్కటి మెసేజ్ చూపించాలనుకుంటున్నాను. నాన్ వెజ్ ఎక్కువగా తింటాం కదా, అందరూ నాన్ వెజ్ ప్రియులే. కానీ నాన్ వెజ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనేది ఎవ్వరు పట్టించుకోరు. తాజా సరుకు వచ్చేసి సిటీలో కానీ, పల్లెటూరులో కానీ, పట్టణాల్లో కానీ ఎక్కడైనా కూడా మనకు ఎదురుగా ఉందంటే అబ్బా నోరు ఊరిపోతూ ఉంటుంది, నాన్ వెజ్ కొనేసుకోవాలి, వండేసుకుని తినేయాలి. కానీ ఇది ఏ రకంగా, ఇప్పుడు నేను జలపుష్పాల గురించి మాట్లాడబోతున్నాను. అంటే అదేనండి చేపలు. ఇవి ఏ రకంగా పండిస్తారు, అసలు ఈ నాణ్యమైన ఆరోగ్యకరమైన ఫుడ్డేనా అని అంటే, చేపలు తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. చేపలు తినడం వల్ల మంచి ఒంటికి రక్తం పడుతుంది బాగాను, చాలా మంచిదని డాక్టర్ల సజెషన్ ఉంది. కానీ ఈ చేపల పెంపకం ఎలా జరిగిద్ది, దానికి ఏమేమి వేస్తారు, దాన్ని తింటే మనకి మంచి జరిగిద్దా చెడు జరిగిద్దా అనేది పాపం తినేవాడికి తెలియదండి. ఎందుకంటే ఆడు ఇంత దూరం చూడ కదా. ఇప్పుడు నవేడేస్ గత నెల రోజులుగాను bird flu అని చెప్పేసి అందరూ చాలా ఇదిగా చెప్పుకుంటున్నారు, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. సో దానివల్ల చికెన్ కూడా బ్యాన్ చేసేసారు. ఈ చచ్చిపోయిన కోళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నాయే అది ఎవరికీ తెలియదు పాపం. నిజం, అది అంత అవసరం ఏముంది, అంత అవసరం ఏముంది, ఎవరికి అవసరం లేదు. ఆ చచ్చిపోయిన కోళ్ళని ఇంకో విధంగా వాడుతున్నారు. అది ఎవరైనా చూస్తే, నేను ఈ వీడియో తీయడం చూస్తే నన్ను కొట్టడం కూడా జరిగిద్ది, మీదకు వస్తారు కూడాను. సరే, అదంతా పక్కన పెడితే ఏదో రిస్క్ చేసి స్ట్రింగ్ ఆపరేషన్లా చేస్తున్నాను నేను. ఎవరో చూడలేదు ఉందంటాను. కానీ ఆ చేపలు చచ్చిపోయిన మా కోళ్ళని అన్నిటిని తీసుకొచ్చండి చేపలకి దానాగా వేస్తున్నారండి. ఆయ్ bird flu వచ్చిన కోళ్ళని చచ్చిపోయినట్టు అన్నింటినీ తీసుకొచ్చి చేపలకు దానాగా వేస్తున్నారు. నా వెనకాల బ్యాక్గ్రౌండ్లో తెల్లగా కనిపిస్తుంది చూసారు, ఇదంతా కూడాను అయిగోండి చేపలు కిలకిల కిలకిల కిల కొట్టుకుంటున్నాయి. నీళ్ళు నీళ్ళు కలికిళ్ళు ఆడుతున్నాయి చూసారా. ఆ తెల్లగా అనేది అంతా కూడా కోళ్ళే అన్నమాట, చచ్చిపోయిన కోళ్ళు. కోళ్ళ వేస్ట్ని తీసుకొచ్చి ఈ క్రషర్లో వేసి కొడతారన్నమాట. క్రషర్ చూడండి కింద పళ్ళు, క్రషర్లో వేసి కొట్టేసి లైట్గా చెప్పి పళ్ళు చూసారా, క్రషర్లో వేసి కొట్టేస్తారు. ఇక్కడ ఇంజిన్ గట్టా పెట్టుకుని దీంట్లోనూ ఉడికిస్తారు అన్నమాట. కింద పొయ్యి ఉంది, ఇందులో ఉడికిచ్చేసి ఆ క్రషర్లో కొట్టేసి అలా డైరెక్ట్గా చేపలకు వదిలేస్తారు. నేను దిగుతున్నాను, జారిపోకూడదని కోరుకోండి. సో ఇవన్నీ అదిగోండి ఎంత కోళ్ళ చెత్త అన్నమాట. చేపలు కూడా కొట్టుకుంటున్నాయి చూసారు, కిలకిల కిలకిల. ఇవన్నీ కూడా ఏంటనుకుంటున్నారు, కోళ్ళు అంటే మంచి కోళ్ళు కాదు, bird flu వచ్చిన కోళ్ళు అండి. bird flu వచ్చిన కోళ్ళ చెత్త అంతా కూడా, చచ్చిపోయిన కోళ్ళు అన్నీ కూడా తీసుకొచ్చి ఇందులో చేపల చెరువులు వేసి చేపలకి దానాగా వేస్తున్నారన్నమాట. కోళ్ళు చూడండి, bird flu వచ్చిన కోళ్ళు అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ bird flu వచ్చిన కోళ్ళు ఇలా చెరువులో మేతగా కోళ్ళకి చేపలకి దానాగా పడేశారు. ఇదిగోండి, ఇవన్నీ కూడా కోళ్ళ చెత్త అన్నమాట. అలా చేపలకి దానా వేశారు. మనం ఏ చేపలు తింటున్నాము అంటే bird flu వచ్చిన కోళ్ళని చేపలకి దానా వేసిన తర్వాత అవి తిని పెరిగితే అవి మనం తింటున్నాం అన్నమాట. ఇగో చూడండి, కిలకిల్లాడుతూ నల్లగా కొట్టుకుంటున్నాయి చూసారా ఫ్రెండ్స్. అవన్నీ నల్లగా కనిపించి కిలకిల్లాడుతూ కొట్టుకుంటున్నాయి అన్ని చేపలు అన్నమాట. అంటే అవి వచ్చి తినేసి మేతను లాక్కుని వెళ్ళిపోతున్నాయి, ఒక్కొక్క పీసుని తీసుకుని లోపలికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా వాటికి సాయంత్రం దాకా ఇదే పని. చూడండి ఫ్రెండ్స్, ఎంత భయానకంగా ఉందంటే సిచ్యువేషను. ఇది తింటే నిజంగా బతుకుతామా? బతుకుతామా? ఇంట్లో మొత్తం సమస్తానికి రోగాలు వచ్చేస్తాయండి, క్యాన్సర్లు వచ్చేస్తాయి, bird flu వచ్చేద్ది, కరోనా, ఇలాంటి వ్యాధులు, వైరస్ వ్యాపించేసి రకరకాల వ్యాధులు వచ్చేస్తాయి. అసలు దీనికి ఒక health డిపార్ట్మెంట్ అంటూ ఉంది. health డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోరు. వాసన వచ్చేస్తుందండి, నాకే ఉండు నెల నించోలేకపోతున్నాను. కనుక ఫ్రెండ్స్, వీడియోని చూసి కొంచెం మెచ్యూర్గా చేపలు తినేవాళ్ళు కొంచెం ఆలోచించండి. ఎందుకు అంటే గోదావరి జిల్లాలే కాదు, ప్రపంచవ్యాప్తంగా మొత్తం నాకు తెలిసి ఇండియా మొత్తంలో అన్నీ కూడా అన్ని చోట్ల కూడా ప్రతి చెరువులోను పెంపకం, చెరువులో పెంచిన చేపలు అంటే కనుక డేంజర్, డేంజర్, డేంజర్. నేను ఎందుకు ఇన్నిసార్లు నొక్కి వక్కాణించి చెప్తున్నాను అంటే నిజంగా డేంజరే, ప్రమాదం. మీ ఆరోగ్యాలు తీసుకెళ్ళి అన్యాక్రాంతంగా చచ్చిపోవడమే, ఇంకేమీ లేదు. ఆరోగ్యాలు చెడిపోయి క్యాన్సర్లు వచ్చేసి అనేక రకాల వ్యాధులు వచ్చేసి చనిపోవడమే తప్ప ఇంకొక ఇది లేదన్నమాట. ఎందుకంటే ఈ వీడియో కొంచెం పక్కకు వచ్చి చేస్తున్నాను, వాళ్ళు వచ్చేసారు ఇంకా వీడియో తీసేటప్పుడు. ఇంకా సరే వాళ్ళతో మనం గొడవ పడకూడదు, ఇదేంటి అని అడిగితే మనం చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయలేమని చెప్పేసి వాళ్ళతో గొడవ పడకూడదని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, అందులో కుళ్ళిపోయి పురుగులు పట్టేసి బాగా లావుగా ఉబ్బిపోయి రకరకాలుగా ఉండి ఆ వాసన కూడా, ఆ దుర్గంధమైన వాసన భరించలేక వచ్చేసాను, వాళ్ళకి భయపడి వచ్చేసాను. సరే, ఇదంతా పక్కన పెడితే ఇదంతా ఓకేనండి. వాళ్ళు ఏదో వాళ్ళ బాణీలో వాళ్ళు, వాళ్ళ మార్జిన్ కోసం, వాళ్ళ ప్రాఫిట్ కోసం వాళ్ళు ఏ విధంగా పెంచినా కూడా మనం పెంచడం, అమ్ముకోవడం, డబ్బులు సొమ్ములు చేసుకోవడం అని ఆలోచిస్తున్నారు. కానీ నాలాంటి వాడు ఎవడో వీడియోలు తీసి పెడుతూ ఉంటే అది మీరు చూస్తున్నారు. ఇది అరికట్టాలి. ఇది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు వీళ్ళు. చేపల పెంపకం ఎలా జరగాలి, కోళ్ల పెంపకం ఎలా జరగాలి అనేది వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి సొమ్ములతోటే పని. కానీ మనం చూసేవాళ్ళం, తినేవాళ్ళం మనం కాబట్టి మనకి బాధ్యత ఉండాలి. దీన్ని ఏం చేయాలి? ఇప్పుడు bird flu వచ్చిందని చెప్పేసి చికెన్ తినొద్దని చెప్పేసి చికెన్ షాపులు స్టేటు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, మండలాల వ్యాప్తంగా, గ్రామాల వ్యాప్తంగా బంద్ చేశారు. బాగానే ఉంది. అలాగే ఫిష్ చూడగానే మనం అనుకుంటాము పాపం వాళ్ళు ఎంతో ఇదిగా పెంచి తెచ్చేశారు, తాజా ఫిష్ తింటే డాక్టర్లు కూడా ఫిష్ తినొచ్చు అని చెప్తున్నారు. చికెన్కి మటన్కి బదులుగా మనం ఫిష్ తినొచ్చు అని అనుకుంటున్నారు, అంటున్నారు కదా, హెల్త్కి చాలా మంచిదని అనుకుంటాం. మంచిదే, నేను కాదని అంటలేదు. కానీ వాటి పెంపకం జరిగే విధానం కరెక్ట్ కాదు. అది మన ప్రాణాలతో వాళ్ళు చెలగాటమాడుతున్నారు. మా అనారోగ్య బారిన పడతాము. తర్వాత అనేక వ్యాధులు వ్యాపిస్తేస్తాయి. క్యాన్సరే కాదు, వైరస్లే కాదు, corona virus, bird flu virus, ఇంకా రకరకాల. ఇప్పుడేదో ఇప్పుడు స్పాట్లో ఏదో రాజమండ్రిలో 4 కేసులు, 2 కేసులు, ఎక్కడో గుంటూరు, విజయవాడలో, గుంటూరులో 2 కేసులు, 6 కేసులు, 4 కేసులు వచ్చినాయి అంట. కొత్త వైరస్ ఇది. ఏమంటే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే మనం వాటిని విచ్చలవిడిగా తినడం వల్ల వాళ్ళు విచ్చలవిడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పండించేస్తున్నారు. కానీ సరైన పద్ధతిలో సరైన దానా పెట్టి పండిస్తే ఏ రోగాలు రావండి. కనుక వాళ్ళు చేసేది ఎంతవరకు కరెక్టు? దీన్ని ఎవరు నిర్మూలిస్తారు? ప్రభుత్వం నిర్మూలిస్తుందా అంటే ప్రభుత్వం పనే. కానీ ప్రభుత్వం అధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకుంటో లేదో, ఎందుకు పట్టించుకోవట్లేదని అడిగే హక్కు మనకు లేదు. ఉంది, ఉన్నా కూడా నాలాంటి వాడు ఎవడో ప్రశ్నిస్తే నా గొంతు నొక్కేస్తారు, మనం మాట్లాడకూడదు. ఓకే, అది పక్కన పెట్టేయండి. దీన్ని అరికట్టాలి అంటే ఫస్ట్ మనం తినటం మానేస్తే అన్నీ అరికట్టొచ్చు. కనుక ప్రజలు తినేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడాను ఏ రకంగా అయితే చికెన్ బ్యాన్ చేశారో అదేవిధంగా ఫిష్ని కూడా తినడం మానేయండి, మానేయండి. నేను చెప్తున్నాను, హైదరాబాద్ సిటీయే కాదు ప్రతి సిటీలోనూ అమ్మకానికి వస్తున్న ప్రతి ఫిష్ కూడా, చేపలు అన్నీ కూడాను ఈ విధంగా కోళ్ల చెత్తతోటి, కోళ్ల పేగులతోటి, కోళ్ల రెక్కలు నరికేసిన వేస్టేజ్ తోటి చక్కగా ఉడకబెట్టేసి వాటిని కీమా కీమా కింద కొట్టేసి చెరువులోకి తోసేస్తారన్నమాట, ఉడకబెట్టేసి. ఏమండి, ఇది నా కళ్ళతో నేను చూసి చెప్తున్నాను మీకు. కనుక ఇది రోగాలు కాకపోతే ఏంటి? ఇప్పుడు bird flu వచ్చిన కోళ్ళనే పట్టుకెళ్ళి వేసేస్తున్నారు. ఇంకా అది తింటే మనం ఎందుకు పనికి వస్తామండి? ఒక్కసారి ఫ్రెండ్స్, నేను చేసిన వీడియోని చూసి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అది మీ ఆరోగ్యం పట్ల మీకు బాధ్యత ఉండాలి కాబట్టి నేను సోషల్ అవేర్నెస్ కోసం నేను చేస్తున్నాను, చెప్తున్నాను. కనుక ఏదైనా పొరపాటు మాట్లాడుంటే క్షమించండి. Thank you. అందరూ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నేను ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటాను. So thank you very much. Bye. Me Dasari.